విద్యార్థులు త్రాగునీటిని ఎక్కువగా తీసుకోవడం వలన ఆరోగ్యవంతులుగా ఉంటారని, లేకుంటే అనారోగ్య సమస్యలు వస్తాయని ప్రముఖ వైద్య నిపుణురాలు డాక్టర్ కృష్ణ ప్రశాంతి తెలిపారు.
చిన్నపిల్లలు స్కూల్కి గోయింగ్ చిల్డ్రన్ కానీ, కాలేజ్కి వెళ్తున్న వాళ్ళు కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, స్కూల్స్లో కానీ కాలేజెస్లో బాత్రూమ్లు సరిగ్గా లేవనో లేకపోతే మధ్యలో పంపించరనో చాలామంది ఈరోజు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి, మోషన్కి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎందుకనంటే ముఖ్యంగా అమ్మాయిలు బాత్రూమ్కి వెళ్ళాలంటే సిగ్గుపడటము, పీరియడ్స్ టైంలో వాటర్ అక్కడ ఉంటుందా లేదా అని అనుకోవటము, దీనివల్ల నీళ్లు తాగకుండా ఉండటము, తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావటము, కొద్దిమందికి ఒక నాలుగైదు గంటలు యూరిన్ పోకుండా నిలబెట్టుకోవడం వల్ల బ్యాక్ ప్రెషర్ వచ్చి నడుము నొప్పి రావటము, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవటం అన్నది కూడా జరుగుతుంది. ఇంకొంది పిల్లలు నీళ్లు తక్కువగా తాగటం వలన రోజు మోషన్కి టైంకి పోలేకపోవడము, మలబద్ధకం రావటం అన్నది కూడా జరుగుతుంది. కాబట్టి పిల్లలకి మనం ఏం చెప్పాలి అని అంటే, నిద్రలేస్తూనే దాదాపు ఒక అర లీటర్ నీళ్లు తాగిపించడము, స్కూల్కి వెళ్ళేలోపు బాత్రూమ్ ఇది కంప్లీట్ చేయటము, మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో ఖచ్చితంగా వాళ్ళు ఎవ్రీ ఫోర్ అవర్స్కి బ్లాడర్ ఎంప్టీ చేయటం అన్నది మనం.